మనం వెళ్ళాల్సిన train నెంబర్ 17220 విశాఖపట్నం మచిలీపట్నం. 7లోకి ఇచ్చాడు. ఇదేదో చాలా బాగుంది. ఎలా అంటే డైరెక్ట్గా రైల్వే స్టేషన్లో నుంచి ప్లాట్ఫామ్లు బయట నుంచి వెళ్ళకుండా డైరెక్ట్గా బయట నుంచే ప్లాట్ఫామ్స్కి ఇచ్చి రూట్ ఇచ్చేసాడు. ఇది చాలా బాగుంది. రైల్వే స్టేషన్ చాలా విశాలంగా ఉంది.
మన అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది. పెళ్లి కూతురి చీరలు, పెళ్లి కొడుకు ఎథ్నిక్ వేర్, పిల్లలు మరియు కుటుంబం అంతటికి షాపింగ్ చేయాలి కదా, బయలుదేరదాం.
కానీ అన్ని చోట్లకి కాదు, మనందరి favourite CMR shopping mall, one stop shop.
మనం వెళ్ళాల్సింది 7వ నెంబర్ ప్లాట్ఫామ్.
చీరలు, పెళ్లి కొడుకు ఎథ్నిక్ వేర్, పిల్లలు మరియు షాపింగ్ చేయాలి కదా, బయలుదేరదాం.
ఇది 2, 3.
కానీ అన్ని చోట్ల
సాధారణంగా మనం ఏ రైల్వే స్టేషన్లో దిగినా ఒక ప్లాట్ఫామ్ మీద నుంచి ఇంకో ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి అంటే మెట్ల మీద నుంచే కిందకి దిగుతూ వెళ్ళాలి. కానీ ఇక్కడ బాగుంది విశాఖపట్నం రైల్వే స్టేషన్లో. ఒకసారి చూపిస్తా చూడండి. చక్కగా చక్కగా ర్యాంపు చక్కగా ఇచ్చాడు. ర్యాంపుగా ఆల్రెడీ train తీసుకొచ్చి ప్లాట్ఫామ్ మీద పెట్టేశాడు.
On duty RPF staff, platform number 5, guard compartment వచ్చి అటెండ్ కాగలరు.
మచిలీపట్నం నుంచి విశాఖపట్నం వచ్చేటప్పుడు 17210, అదే విశాఖపట్నం నుంచి మచిలీపట్నానికి వెళ్ళేటప్పుడు 17220 train నెంబర్. దగ్గర దగ్గరగా ఇది రేపొద్దున మచిలీపట్నం వెళ్ళడానికి 8:30 అవుతుంది. గుడివాడ వెళ్ళేటప్పటికి 6:30 అవుతుంది.
Arriving on platform Kanyakumari Express is on
ఈ train మొత్తం 18 కంపార్ట్మెంట్స్ అంటే 18 బోగీలతో రన్ చేస్తున్నారు. మనది వచ్చేసేటప్పటికి A1, ఇంకా వెనక బాగా ముందుకు వెళ్ళాలి. చూద్దాం పదండి. చాలా ఉంది దూరం. A1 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 ఎక్కడుందో వెతుక్కోవాలి.
Care hospital మొట్టమొదటిసారిగా robotic సర్జరీని అందిస్తున్నారు.
S9 S8
ఖచ్చితత్వంతో కూడిన ఇంప్లాంట్ మోకాలి కదలికను మెరుగుపరుస్తుంది.
చూద్దాం
కోలుకోవడం సులభం. Easy discharge.
ఎక్కడ దాకా ఉందో.
Care hospital.
ఇప్పుడు ఏదైతే మనం మచిలీపట్నం వెళుతున్నామో ఈ train మచిలీపట్నం విశాఖపట్నం ట్రైన్లో ఓన్లీ 18 కంపార్ట్మెంట్స్తో ఇది రన్ చేస్తూ ఉంటుంది. అలాగే ఈ 18 కంపార్ట్మెంట్స్కి ఓన్లీ రెండే ఏసీ కంపార్ట్మెంట్స్, ఒకటి థర్డ్ క్లాస్ ఏసీ, ఒకటేమో సెకండ్ క్లాస్ ఏసీ. ఓన్లీ రెండే రెండు, ఒకటేమో B1 ఒకటి, ఒకటి A1 ఒకటి, అంతే. చూపిస్తా చూడండి ఒకసారి. ఇది B1 third class AC.
ఇది సెకండ్ క్లాస్ ఏసీ. ఓన్లీ రెండే రెండు ఏసీ కోచ్లతో రన్ అవుతుంది ఈ train. ఒకసారి లోపలికి వెళదాం, ఎలా ఉందో చూద్దాం పదండి. మనది వచ్చేటప్పటికి 43. train అయితే మూవ్ అయింది. Bye bye Visakhapatnam. 7వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి train ఇప్పుడే మూవ్ అయింది. మంచి ఫాస్ట్గానే కొట్టేస్తున్నాడు. మళ్ళీ తిరిగి గుడివాడ కలుద్దాం. ఇది గుడివాడ 6:30 కల్లా వెళ్తుంది. మళ్ళీ తిరిగి గుడివాడ కలుద్దాం. Bye bye Vizag. Actually మనదైతే 42 అప్పర్ సైడ్ అప్పర్ అనమాట ఇది. ఇదిగో మన బ్యాగులు ఇదిగో. బట్ ఈ లోపు ఎవరు లేరు కాబట్టి కాస్త కింద వేసేద్దాం కాసేపు. ఉదయం 6:51 గుడివాడ తీసుకొచ్చి పెట్టాడు. బయటికి వెళ్ళి బైక్ తీసుకుని వెళ్ళిపోదాం ఇంటికి.
ఇగో మనం విశాఖపట్నం మచిలీపట్నం train ఇంకా సెకండ్ నెంబర్ ప్లాట్ఫామ్ మీదే ఉంచాడు. నెక్స్ట్ ఇంకో 2 స్టాపులు మచిలీపట్నమే కాబట్టి ఇంకొద్దిగా సిగ్నల్ ప్రాబ్లంతో ఆపినట్టున్నాడు ఇక్కడే. మనమైతే బయటికి వెళ్ళి పార్కింగ్లో ఉన్న బైక్ తీసుకుని చలో.